పల్నాడు జిల్లా Veldurthi మండలంలో గంజాయి ముఠాను పోలీసులు పట్టుకున్నారు. గంజాయి హాష్ ఆయిల్ విక్రయిస్తున్నటువంటి ఐదుగురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి 494 గ్రాముల హాష్ ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నారు.
హ్యాసిస్ అనే ఒక ఆయిల్ ఇది. బేసికలీ ఇది ఒక క్రీమ్, గాంజా లీవ్స్ నుంచి వచ్చిన క్రీమ్ ఇది. ఇది ఇన్ఫర్మేషన్ ఉందని చెప్పి ఈరోజు morning Ashok SI incharge of Veldurthi తనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద టీం తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ రైడ్ లోనే అరౌండ్ ఒక 5 మెంబర్స్ ఈ హ్యాష్ ఏదైతే ఆయిల్ ఉందో దాంతో పాటు పట్టుబడ్డారు. ఇందులో మాకు మొత్తం దొరికింది అరౌండ్ 56 బాటిల్స్ దొరికాయి, అమౌంటింగ్ టు 392 గ్రామ్స్ ఉంది. అది కాకుండా మళ్ళీ ఒక చిన్న ముద్ద ఒక ప్లాస్టిక్ కవర్ లో కూడా ఉంది, అదొక 102 గ్రామ్స్ ఉంది. టోటల్ 494 గ్రామ్స్ ని in the presence of mediator seize చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది మార్నింగ్ అరౌండ్ 1:30. ఈ 5 మెంబర్స్ లిస్ట్ తీసుకుంటే అందులో 4 మెంబర్స్ మాచర్ల టౌన్ కి సంబంధించిన వాళ్ళే, లోకల్స్ వాళ్ళందరూ కూడా. అరౌండ్ 23rd ward ఒకరు కొంతమంది, 13th ward కొంతమంది ఉన్నారు అట్లాగా. అది కాకుండా వీళ్ళ నలుగురికి ఎవరైతే సప్లై చేస్తున్నారో ఆ పర్సన్ కూడా అక్కడే ఉన్నాడు. అతని పేరు రమణి అరవింద్ కుమార్ అని, బందర్, మచిలీపట్నం.